అమరావతి కోర్ క్యాపిటల్ కి ఐదు నిమిషాల డ్రైవ్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో ల్యాండ్ చూపిస్తే life time settlement. A P C R D A layout venture అండి. Seventy five percent bank loan కూడా వస్తుంది. అటు అమరావతి కోర్ క్యాపిటల్ కే కాక ఇటు విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కి కూడా అతి సమీపంలో అయితే ఈ యొక్క వెంచర్ ఉందండి. State highway proposed eighty feet road facing ని ఆనుకుని అయితే మన వెంచర్ ఉందండి. Amaravati outer ring road and inner ring road కి మరియు పరిటాలలో టూ హండ్రెడ్ ఎకర్స్ లో డెవలప్ చేస్తున్న అతిపెద్ద లాజిస్టిక్ హబ్ కి జస్ట్ మినిట్స్ డ్రైవ్ లోనే మన వెంచర్ అయితే ఉందండి. టోటల్ పదహారు ఎకరాల్లో డెవలప్ చేస్తున్న వెంచర్ అండి. ఫేజ్ వన్ లో మనకి త్రీ ఎకర్స్ అయితే ప్రజెంట్ డెవలప్మెంట్ జరుగుతుంది. Water facility, current facility, thirty feet and forty feet B T road facilities తో ఏపీసీఆర్డిఏ నామ్స్ ప్రకారం ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా ఇస్తారండి. దాంతో పాటు మనకి C C camera surveillance and club house కూడా వస్తుంది. Krishna river water pipe line facility కూడా ఉందండి. ఒక గజం ధర వచ్చేసి కేవలం పన్నెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మాత్రమేనండి. కంచికచర్ల బస్ స్టాండ్ కి అతి సమీపంలో కంచికచర్ల చెవిటికల్లు మెయిన్ రోడ్డు ఫేసింగ్ ని ఆనుకుని అయితే మన వెంచర్ ఉందండి. సో మరిన్ని వివరాలకే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ కి కాల్ చేయండి.